ఏ పేపర్ చూసినా కూడాను చంద్రబాబు గారి అడ్వర్టైజ్మెంట్, వాళ్ళ కుమారుడు, అదేవిధంగా వీళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్ చూస్తానే ప్రపంచంలో ఉండేటివన్నీ కూడా మేమే చేశామనేటువంటి రీతిలో కనీసము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఫాలో అవ్వకుండా రాష్ట్రంలో ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అమలు చేస్తా ఉన్నారో, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడాను ఏదైతే ప్రభుత్వ వెల్ఫేర్ స్కీమ్ సంబంధించినటువంటిది అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలంటే సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. ఆ మార్గదర్శకాల ప్రకారము పొలిటికల్ పార్టీస్ కానీ లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరైనా కూడాను ఎవరి ఫోటో వేయాలి ఏంటి అనేటువంటిది క్లియర్ కట్గా గైడ్ లైన్స్ ఏమిచ్చాయంటే క్లియర్గా ఫోటో సంబంధించినటువంటిది government advertisement should generally avoid using photographs of political leaders. If a photo is deemed to necessary for effective messaging, it should be limited to the president, prime minister, governor or chief minister. So ముఖ్యమంత్రి గారు కానీ ఫోటోలు అవాయిడ్ చేయమని, ఒకవేళ మెసేజ్ ఏదైనా పంపించాలనుకుంటే, ఒకవేళ భారత ప్రభుత్వం అయితే రాష్ట్రపతి వారు కానీ ప్రధానమంత్రి గారివి, రాష్ట్ర వరకు వచ్చే లోపల గవర్నర్ గారివి, లేదంటే ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకోవచ్చు ఏదైనా మెసేజ్ పంపించాలని క్లియర్ కట్ గా సుప్రీంకోర్టు వారు గైడ్ లైన్స్ ఇస్తే, మన రాష్ట్రానికి వచ్చే లోపల ఒక్కసారి ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు అన్ని పత్రికలు చూస్తే ఏమిచ్చారు ఇక్కడ? చంద్రబాబు గారు ఫోటో వేశారు, ఓకే, గైడ్ లైన్స్ ప్రకారం ఒక ముఖ్యమంత్రి గారు వేసుకోవచ్చు. ఆ కింద మిగతా వాళ్ళు ఇద్దరు చూస్తే పవన్ కళ్యాణ్ గారు డీసీఎం, లోకేష్ గారు IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు. అసలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ముఖ్యమంత్రి ఫోటో ఉండవచ్చు అవసరమైతే అని పెడితే వీళ్ళిద్దరి ఫోటోలు. సరే, నేను ఇంకొక సరే గైడ్ లైన్స్ ఫాలో కాలేదు పాపం ఏదో అని ఒకసారి కిందకి చూస్తే వ్యవసాయ శాఖ సంబంధించినటువంటిది కదా ఇది, వ్యవసాయ శాఖ మంత్రి గారి ఫోటో ఏమో అనేసి వీళ్ళు చూస్తే వీళ్ళిద్దరు వ్యవసాయ శాఖ మంత్రి కాదు. రాష్ట్రంలో అతిపెద్ద పోర్ట్ఫోలియో వ్యవసాయ శాఖ, దానికి సంబంధించినటువంటిది ఈ రోజు ప్రోగ్రాం నడుస్తా ఉంది, దానికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. దానికి మంత్రివర్యులు ఎవరు? వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి బీసీ మంత్రి అచ్చెన్నాయుడు గారు. అచ్చెన్నాయుడు గారి ఫోటోనా అంటే అది ఆ ఫోటో కాదు, అచ్చెన్నాయుడు ఫోటో కూడా పెట్టకూడదు. పోనీ ఏదైనా పెట్టారేమో వ్యవసాయ శాఖ సంబంధించిందంటే అది కాదు. ఎందుకు లోకేష్ గారు ప్రతిసారి లోకేష్ గారు ఎందుకు రుద్దుతున్నారు?
అంత ప్రేమ ఉంటే ముఖ్యమంత్రిగా దిగిపోయి ఆయన్నే ముఖ్యమంత్రి చేసుకోవచ్చు కదా. లేదు చంద్రబాబు నాయుడు గారి ఫోటో అన్నారు, ఒక 20 రకాల ఫోటోలు పెట్టి 20 రకాల ఫోటోలు పెట్టుకోవచ్చు కదా సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారము. కనీసం అంటే మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, ఏదైనా ప్రభుత్వాల్లో ఇచ్చినప్పుడు కింద ఎవరు జారీ చేశారనేటువంటిది వ్యవసాయ శాఖ మంత్రి గారు పేరు పెట్టాలి. ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి పేరు కూడా పెట్టలేదు. సరే, అది చూసుకున్నాము. ఇదే ఈనాడు పత్రికలో కూడా యాడ్ ఇచ్చారు కదా. ఈనాడు పత్రికలు యాడ్ ఇస్తే వారి పేజీలోనే ఆ పత్రికలోనే ఒక వార్తగా ఏదైతే మద్రాసు సంబంధించినటువంటి తమిళనాడుకి ప్రభుత్వ పథకాల్లో ఎవరెవరి ఫోటోలు ఉండకూడదు, ఇది కరుణానిధి గారి ఫోటో వేస్తే ఏదో అక్కడికి వెళ్తే అక్కడ కూడా మద్రాసు హైకోర్టు క్లియర్ కట్ గా తీర్పు ఇచ్చినటువంటి ఆ ఉదంతాన్ని కూడాను ఇదే ఈనాడు రాసింది. ఏం రాసింది? బతికున్న వాళ్ళ ఫోటోలు కానీ ఎవరి వీళ్ళ ఫోటోలు ఫాలో వేయకూడదు అనేటువంటిది గైడ్ లైన్స్ కూడా వీళ్ళే ప్రచురించారు కదా. మరి ఇక్కడ ఎందుకు అనేటువంటిది? సరే వేశారు కదా ఆ యాడ్లో, కాస్తైనా నిజాయితీ ఉందా అంటే ఆ నిజాయితీ కూడా లేదు. ఏమిస్తారు దానికి సంబంధించింది? ఎవరీ ఎలిజిబుల్ ఫార్మర్స్ అంటే ఇయర్ పర్ ఇయర్ కి డైరెక్ట్లీ ఇంటూ their accounts కి 20,000 రూపాయలు వేస్తున్నాము అని ఇచ్చారు. ఇప్పుడు రెండో సంవత్సరం కదయ్యా, మీరు చెప్పినటువంటి మేనిఫెస్టో ప్రకారం 40,000 రూపాయలు కదా కావాల్సింది. రైతుకు ఒక్కొక్క రైతుకు 40,000 వేయాలి కదా. కానీ 20,000 రూపాయలు ఎగరగొట్టారు. ఈ రోజు 7,000 రూపాయలు వేస్తున్నామంటున్నారు. 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వంది, మీరు ఇచ్చేటువంటిది 5,000. అది కూడా ఎంతమందికి ఇస్తున్నారు మీరు చూసుకున్నట్లయితే? గతంలో మా ప్రభుత్వ హయాంలో 53.68 లక్షల మందికి, అంటే సరాసరిగా 54 లక్షల మంది రైతులకి రైతు భరోసా అందిస్తే, ఈరోజు ఒక సంవత్సరము 20,000 రూపాయలు ఎగరగొట్టి ఇప్పుడు మేము ఇస్తున్నామని అది కూడా 5,000 రూపాయలు అకౌంట్లో ఇస్తున్నారు. అది ఎంతమందికి? 43 లక్షల మందికి అనుకుంటాను. అంటే ఎంతమంది వేరియేషను, ఎంతమందికి ఇస్తున్నారు మీరు అనేటువంటిది ఒక్కసారి మనము చూస్తే రైతులకు ఎలా మోసం చేస్తున్నారు అనేటువంటిది తెలుసు. మామూలుగానే మొదటి నుంచి కూడాను ఎప్పుడు మొదలు పెట్టినా కూడాను చంద్రబాబు నాయుడు గారు అంటే రైతులకి సంబంధించింది మోసము, వ్యవసాయం దండగా అనేటువంటిది ఆయనే. కనీసం అంటే కనుక ఆ ఉచిత విద్యుత్ ఇచ్చినా కూడా ఎగతాళి చేయడం రైతుల్ని ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు వ్యవసాయం అవసరం లేదు, ఇంకోటి ఇంకోటి అనేటువంటిది. తను నిజంగా అప్పుడప్పుడు నిజాలు చెప్తా ఉంటాడు. ప్రభుత్వ ఉద్యోగుల గురించి మనసులో మాట పుస్తకంలో ఏ విధంగా ఆయన వ్యతిరేక భావం ఉందో చెప్పారో, ఈరోజు ఈ యొక్క రైతు భరోసా అనేటువంటి కార్యక్రమము రిలీజ్ చేస్తూ దర్శిలో రైతుల గురించి తన ప్రేమ ఎలాంటిదో ఒక్కసారి ఆయన మనసులో మాట చెప్పేశారు రైతుల గురించి ఏంటి అనేటువంటిది. ఆ వీడియో చూసి దాని గురించి ఒక్కసారి మాట్లాడదాం. ఆయన మాటల్లో ఆయన ఏమన్నారో రైతుల మీద ఏంటో అనేటువంటిది. ఒక్కసారి సౌండ్.
ఫస్ట్ నుంచి పెట్టండి.
దీంతో ఆగదు.
ఫస్ట్ నుంచి ఒక్కసారి పెట్టండి.
ఎవరైతే అన్నదాత సుఖీభవ, దీంతో ఆగదు. అన్నదాతకు నేను భరోసా ఇస్తున్నా, చంద్రన్న ఉన్నంత వరకు మా రైతుకి భరోసా లేదు, ఉండదు, ఉండబోదు. ఇది నా ప్రామిస్ మీకు అందరికీ.
మళ్ళీ సగం నుంచి మళ్ళీ ఒక్కసారి.
ఎవరైతే అన్నదాత సుఖీభవ, దీంతో ఆగదు. అన్నదాతకు నేను భరోసా ఇస్తున్నా, చంద్రన్న ఉన్నంత వరకు మా రైతుకి భరోసా లేదు, ఉండదు, ఉండబోదు. ఇది నా ప్రామిస్ మీకు అందరికీ. ఎవరైతే అన్నదాత
నిజంగా చంద్రబాబు నాయుడు గారిని నేను కూడాను మొదటిసారి మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా ఈరోజు ప్రజల సాక్షిగా చెప్పినందుకు చంద్రబాబు నాయుడు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఏమన్నారు, చంద్రన్న బతికున్నంత వరకు రైతులకి భరోసా లేదు, నిజమే లేదు, ఉండదు, నిజమే ఉండదు, ఉండబోదు. దాన్ని అసెప్ట్ చేస్తూ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆయనే ఇస్తూ ప్రామిస్ కూడా చేసి పడేశాడు, ప్రమాణం కూడా చేశాడు. రైతులకు అనేటువంటిది భరోసా ఉండదు, లేదు, ఉండబోదు, ఇది నా ప్రామిస్ అని. ప్రతి ఒక్కరు రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ కూడాను నష్టపోయినా బాధల్లో ఉన్నా నిజం చెప్పినందుకు పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారు కాస్త మారినట్టుంది, రైతుల గురించి ఆయన మనసులో నిజాలు చెప్పారే అని మెచ్చుకుంటున్నారు. నిజమే, ఇది మొదటి నుంచి కూడాను ఆయన మనసులో రైతాంగమన్నా రైతులన్నా ఏ విధంగా వ్యతిరేకతో ఈరోజు జనాల సాక్షిగా ఆయన ఒప్పుకున్నారు. ఎక్కడా కూడా రైతులకు ఎరువులు దొరకట్లేదు, గిట్టుబాటు ధరలు లేవు. అన్నదాత సుఖీభవ అనే పేరు ఆయన రైతు భరోసా పేరు మార్చి ఆయన పెట్టుకున్నా ఆ పథకాన్ని లాస్ట్ ఇయర్ 20,000 రూపాయలు ఎగరగొట్టి ఇప్పుడైనా కూడా ఇస్తారా అనుకుంటేను, ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వ పథకం 2,000 వేస్తే దాన్ని ఏడు చేసుకుని 7,000 రూపాయలు అంటున్నారు. మీరేమన్నారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇచ్చేటప్పుడు 13,500 వాళ్ళు ఇస్తున్నారు, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను ఇస్తాను అని పలు మీటింగుల్లో కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా.
ఇస్తున్నారు. అంటే 26,000 రూపాయలు కలిపి ఇవ్వాలి కదా. కేంద్ర ప్రభుత్వ చిత్తశుద్ధితో వాళ్ళేమో వేస్తున్నారు. ఈ రోజు ఉదయం కూడాను ఏదైతే 54 లక్షల కోట్లు మేము అనుకున్న ఇచ్చేవాళ్ళం గతంలో, వాళ్ళందరికీ కూడా 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా ఏమో పడ్డాయి. కానీ ఇక్కడ ఇచ్చేటువంటి వాళ్ళల్లో దాదాపు 7 నుంచి 8 లక్షల మంది రైతుల్ని తొలగించేసి, వాళ్ళకి గతంలో ఇచ్చిన 20,000 మోసం చేసి అది ఇవ్వకుండా ఇప్పుడు కూడా 20,000 కాకుండా కేవలం 14,000 రూపాయలు మేము ఇస్తున్నాం అనేటువంటిది చెప్తున్నారు. సో ఈ రెండు అంశాలు ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించకుండా అడ్వర్టైజ్మెంట్ అనేటువంటిది వారి కుమారుణ్ణి ప్రమోట్ చేయడానికి అది సొంత కార్యక్రమం లాగా ప్రభుత్వ ఖజానా నుంచి తన యొక్క కుమారుని ప్రమోట్ చేయడానికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కోపం రాకుండా ఉండడానికి ఆయన ఫోటో పెడుతున్నారు. కనీసము ఆ ఫోటోలు ఎలిజిబుల్ కాకపోయినా పెట్టారు కాబట్టి ఆ ఆరోగ్య మన వ్యవసాయ శాఖ మంత్రి గారి ఆ ఫోటోను ఆయన పేరు పెట్టినా కూడాను కనీసం బీసీలన్నా కూడా మా పేరు పెట్టినారు అనేటువంటిది అనుకుంటే ఉన్నాం. ఒక బీసీ మంత్రిని అవమానిస్తూ ఆయన పేరు కూడా రాయకుండా ఇదేనా చంద్రబాబు నాయుడు గారు మీరు చేసేది? కూటమి ప్రభుత్వం అంటే కేవలం మీరు మీ కుమారులేనా? సో దీని గురించి తెలియజేద్దాం అనేటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య లక్ష్యం. Thank you అండి.